ఎప్పుడు వచ్చినా చాయ్ తాగుతూనే ఉండు నువ్వు.
మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి?
నీ బాధ చెప్పు, నాకు చెప్పుకో.
చెప్తే రాజు జండు బామ్ రాస్తేవి, చెవులో మందేస్తేవి, వినిపిస్తలే నాకు సార్ నీళ్ళు.
చో వినపడతలేదా? చోట ఏమైనా అయిపోయినావా నువ్వు? ఏం చేద్దాం ఫ్రెండ్స్, నా భార్యకి రెండు చెవులు పోయినాయి ఫ్రెండ్స్. నా నా దగ్గర ఉన్న చైను పోయింది. అందుకైనా మీరు చల్లనీళ్ళు తాగకండి ఫ్రెండ్స్.
చల్లనీళ్ళు తాగితే చెవు పోతుంది.
మరి హెల్తే ఖరాబ్ అవుతుంది చల్లనీళ్ళు తాగితే. ఫ్రిడ్జ్ అమ్మేద్దామా? ఫ్రిడ్జ్ అమ్మేద్దామా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అమ్మేస్తాను. ఇది కొని వన్ ఇయర్ అయిందా? కొని వన్ ఇయర్ అయిందా mummy? One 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 year అయింది కొని. ఇది పదహారు వేలు ఎంత పడ్డది ఇది ప్రైస్? పదహారు పద్దెనిమిది పడ్డది. పదహారు పడ్డదా? ఎంత పడ్డది ఇది? పిల్లి ఏం చేస్తున్నావు? చారా? నేను అనుకున్నా చారేనే చిత్తావు అని. ఇది అయిన తర్వాత పోదాం మనం కూరగాయలకి.
ఏడికి నువ్వే తేవచ్చుగా,
ఏంది ఏంది
నువ్వే తేవచ్చు. ఏ
కృష్ణ చూసినారా ఫ్రెండ్స్, భార్య భర్తని ఎట్లా కొడుతుందో వరలక్ష్మి,
మంచిగా కొడుతుంది.
పందిలాగా ఉంటుంది. మేము ఎప్పటి నుంచో ఈయన గుడి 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 దగ్గర నుంచే పోతాం. ఇది ఎక్కడ అంటే శారదాబాయి స్కూల్ దగ్గర లైన్ క్రాస్ చేస్తే మనకి ఆంజనేయ స్వామి అయితే కనిపిస్తాడు. సో మన వాళ్ళందరికీ చూపిద్దాము, తెలియని వాళ్ళకి చూపిద్దాం భయ్యా, తెలిసిన వాళ్ళకైతే ఏం పర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకు ఈ మధ్య మర్చిపోతారు, లైకులు మళ్ళీ తగ్గిపోయినాయి, అది పరిస్థితి. తీసుకో ఇంకా ఓపెన్ చేయి. భా భార్య అంటే భర్తని అర్థం చేసుకోవాలి. అందరు తెలుగు వాళ్ళు కాదు, ముస్లిం వాళ్ళు అందరు ఈడ ఉన్నది. మీ ఊరోళ్ళు బి చూస్తారు ఈ వీడియో. చాయ్ చాయ్ అరే అన్న రెడ్ రోజ్ అయిపోయేదానికి నువ్వు నాన్ రోడ్ ఇక్కడే మీ అన్నయ్యది రెడ్ రోజ్. ఒకప్పుడు నిజం భయ్య, ఒకప్పుడు వంద రూపాయలకి నూట యాభై రూపాయలకే బస్తా నిండిపోతుంది. ఇప్పుడు ఐదు వందలు తీసుకుపోయినా కానీ బస్తా ఆడి ఆడికే అవుతుంది. ఖర్చులు అలానే అయినాయి. ఐదు వందలు తీసుకొని పోతే దాంట్లో ఎన్ని వచ్చినాయి ఎన్ని మిలిగినాయి అనేవి కొంచెం లైవ్ పెట్టినాను ఆ రోజు. ఈరోజు లైవ్ చూడండి. ఇంకొకటి ఏంటంటే చాలా అంటే చాలా అంటే చిల్లర చిల్లర దానికే మస్తు ఖర్చు అయిపోయింది భయ్య. అక్కడ చూస్తే రేట్లకి కొంచెం ఒక్క రూపాయి రెండు రూపాయల దగ్గర వాళ్ళు బి అడ్జస్ట్ అవుతారు. టమాటా ఇరవై ఒక్క రూపాయి ఉంటే ఇరవై రూపాయలాగా ఇచ్చారు. సో ఇంటికి వచ్చేసినాం ఇంకా లాస్ట్. పోస్తే నిండిపోతుంది కాదు మమ్మీ, దీంట్లో పోస్తే నిండిపోతుంది అనే కొంచెం డౌట్తోని.
చల్లగా అయింది. అన్నీ తిన్నావా ఏరుకొని ఆలుగడ్డలు అన్నీ?
ఆలుగడ్డలు ఎన్ని వచ్చినాయి?
హే!
మూడో నాలుగు వచ్చినాయి. ఆలుగడ్డలు ఏరుకొని తిన్నావా? ఆడున్నాయి చూడు, ముప్పై రూపాయలు ఆలుగడ్డలు తెచ్చిన, తెచ్చుకొని తినిపో.
ఎన్ని వచ్చినాయి పూరి?
నాలుగు వచ్చినాయి. ఎన్ని?
చల్లగా అయితే టేస్ట్ బాగాలే కదా.
ఎంత ప్లేట్? ఎంత?
థర్టీ.
ముప్పైకి నాలుగు మంచిగానే వచ్చినాయి కదా. ఒకప్పుడు ఇరవై ఉండే, ఇప్పుడు ముప్పై అయింది. కాదు మమ్మీ, అయితే సోనా బండి తీసుకొని ఏం చేసిండు?
పెట్రోల్ లాక్ బ ఆఫ్ చేసి ఇస్తావా?
బండి ఇచ్చిన మమ్మీ, లాకు వెయ్యలేదు.
వేసిన ఇస్తారు కానీ ఏదో ఒక లాక్ వేసి ఇస్తారు, మాకు స్టార్ట్ కాదు, మీ బండే వద్దు అక్కయ్య అంటారు.
అట్లుంటుంది.
ఉమ్.
ఏమైంది? అట్లుంటుంది.
నువ్వు ఇట్లా చేస్తే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నా.
ఏం చేసినా పిత్తి వచ్చింది, పిత్తినా?
ఆపుకోవాలి తినేటప్పుడు.
ఛీ, ఏం పిత్తినా తింటాను, ఛీ.
ఉమ్. మంచిగా నువ్వు తినేసినావు అంతా.
చూడు,
అవునే, నువ్వు పూ- అన్నం తిన్నా అన్నావు కదా, మరి కూర ఎందుకు తిన్నావే?
వద్దన్న నువ్వు అన్నావు కదా, తినవు నువ్వు రెండు తిను నేను రెండు తిన్నా.
అంతా తింటావా? రాత్రి ఆమ్లెట్ కూడా మూడు గుడ్లతో ఒక్క ఆమ్లెట్ వేసుకొని పందిలాగా తిన్నావు, నాలాగా తిన అన్నావా?
కా నువ్వేమన్నా నేను ఇచ్చినాను లేదా? నాకు ఉన్నది చెప్పు, కుల కుల చెప్పు. రెండు అలాగ అలాగ వేసిన, పెద్దది నాకి చిన్నది నీకని అలాగ అలాగ పెట్టిన.
మళ్ళీ ఇది పక్కకు పెట్టాడు ఉండే నేను లాస్ట్ వరకు.
అవు భయ్, నేను ఇచ్చి నేను నీకు ఇగో తీసుకో, ఇగో ఏం చేసినా అంటే ఇగో ఇట్లా తీసుకో అని పెట్టిన. ఏమొద్దు నాకే అన్నది. సరే నీ ఇష్టం అని కొంచెం ముంగడ పెట్టిన, తిన్ ఎట్లైనా తింటుందేమో అని. వద్దు మాకేం అవసరం లేదు అన్నది. మళ్ళీ కొంచెం ముంగడ పెట్టిన, ఏ నాకు వద్దు అన్నది. నువ్వు ఇట్లా అంటావా అని మొత్తం తీసుకొని అట్లనా ఇట్లనా అని మొత్తం ఖతం చేసినాక చూసుకో ఇక నా ఆమ్లెట్ నాకు ఇయ్యి అంటుంది.
ఆ, మళ్ళీ వేసి ఇస్తాను, వేసి ఇచ్చినావా ఒకటి వేసి ఇచ్చినావా?
ఆ? నాకేమొద్దు అన్నావు ఇంకా.
ఇంకా నేనే నా అక్క బెబ్బలు ఇస్తే పాపం ఇన్ని ఇస్తే కొన్ని తిని నేను నేను తినకుండా మా ఆయన తింటాడని కొన్ని పెట్టిన అట్లనే.
ఆ,
నువ్వు నా కడుపు చూస్తావు ఇక.
ఆ. కడుపు చూసారా? కడుపు చూడండి నువ్వు వీడున్నావా?
మళ్ళీ
కూరగాయలు కడుపు ఎంత చూసినా చూడు,
ఐదు వందలు తీసుకోతే ఎంత అయింది?
నాలుగు వందలు అయింది.
వంద రూపాయలు మిగిలినాయి.
ఆ, మరి మరి అది కడుపు కాదు.
పది రోజులు కూరగాయలు అవి.
పెట్టు మరి, పది రోజులు ఏంది, ఇరవై రోజులు చేయి, నీదేం పోతుంది?
అది ఒకటి తెలుసు, మేము కూరగాయలు లేనప్పుడు ఏమో కూరగాయలు కూరగాయలు అంటాము, కూరగాయలు ఉన్నప్పుడు ఏం వండాలో అర్థం కాదు.
ఆ. పోయి ఉల్లి పొరక చెయ్యి.
వచ్చినాక పోయి వచ్చినాక పోయి
ఆ? వచ్చినాక నేను కోస్తే నువ్వెందుకు ఇంకా ఉన్నది?
ముందే చెప్తున్నా, సాయంత్రం నాకు చేత అయితే నేను చేస్తా, లేకపోతే నేను చెయ్య, నువ్వే వచ్చి చేసుకో.
ఆ. చెవు నొప్పి ఎట్లుంది?
అట్లనే ఉంది మొత్తం బాడీ పెయిన్స్, అస్సలు చేత అయితలే మమ్మీ నాకు నిన్న నుంచి ఏమైందే
ఓ పని చేయి, గవర్నమెంట్ హాస్పిటల్కి పో. సరే ఓ పని చేయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఆడికి పోయి ట్యాబ్లెట్లు తెచ్చుకో పోయి.
నేను వేసుకోను.
మరి ట్యాబ్లెట్లు మింగవు, ఇక మారవా నువ్వు? ట్యాబ్లెట్లు మింగవా? ఇక ఇంకా అదే దంచుడు, ఇట్లా దంచి చూర చూర చేసి అప్పుడు తాగుతుంది మా ట్యాబ్లెట్లు.
ఏం లే,
మరి డైరెక్ట్ మింగుతావా? బెట్టు కడదామా? నేను ఎన్ని మింగుతా, నువ్వు అన్ని మింగాల.
నాకు భయం అవుతుంది.
గొంతులో ఇరుకుతుందానా? నా మీద మొగుడు మీద అరవనికి మాత్రం గొంతు గుర్తుకు రాదు. కీయ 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 అరుస్తావు.
నిన్న మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి ఫోన్ చేసి చోనొప్పులు వేస్తుందంటే ఆముదం వేస్తా అన్నాడు. మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది ఇక, రాత్రి వెయ్యి అంటే వేస్తా వేస్తా అని అట్లనే అటు మర్రి ఏడ ఇది పని చెప్తుంది ఏదని.
సుస్తాయి పనుకున్నా భయ్ నేను.
అరే మరి నీకు సుస్థ అయితే జండు బామ్ కాళ్ళకు రాయాలి, చేతులు ఒత్తాలి, నెత్తికి రాయాలి, మెడలు రాయాలి, కండ్లల్లో డ్రాప్ వేయాలి, చెవులల్లో డ్రాప్ వేయాలి.
అరే దివ్య దృష్టి వాడు. కళ్ళలో డ్రాప్ ఎందుకు వేసుకుంటున్నా తెలుసా? కళ్ళు ఖరాబ్ కావద్దని. మూడు రోజులకు ఒకసారి వేసుకోవాలి.
ఇవన్నీ అయితే నేను నీకు చేయాలి. నీ జర్ర నొప్పి అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మమ్మమ్మ అంటావు.
ఆ.
మళ్ళీ నేను ఎట్లా నిన్న నుంచి లేచి ఎట్లా పని చేస్తుండొచ్చు, ఎట్లా ఇది చేస్తుండొచ్చు, ఎంత చేత కాకుండా పండుకోవాలంటే వండుకోనా నేను?
అవునబ్బా, ఇప్పుడు నే- బ- నాకు నిద్ర వచ్చింది, పడుకున్నా. ఓకే, ఇదంతా ఎందుకు, సారీ.
కొంచెమన్నా ఇట్లా హెల్ప్ చేయాలి, చేత అయితలే కదా. రాత్రి ఎనిమిదిన్నర వరకు కొన్ని ఇట్లా బియ్యం ఇట్లా కడిగి పొయ్యి మీద పెట్టి ఏమన్నా అది ఏమన్నా చేసేది ఉందా?
ఆ,
పదిహేను నిమిషాలు అవుతుంది.
ఆ.
చేసినావా? మళ్ళీ నేనే లేచి నేనే వండిన.
చేయలే నేను.
ఇవాళ కూడా చేత అయితే లేదు, పోకు యోగా క్లాస్కి వంట ఏదన్నా చేసుకో అంటే పోయినావు.
యోగాకు పోయి ఏం చేసినావు అనుకున్నావు? ప్రాణాయాలు చేసి వచ్చిన, పది ప్రాణాయాలు చేసి టైం చూసుకొని.
కడుపు నింపిందా అది?
కడుపు కాదు, ఆరోగ్యాన్ని నింపుతుంది.
టిఫిన్లు కట్టిందా?
ఆ?
ఏం బ్రో నువ్వు రేపటి నుంచి యోగా చేయాల, మస్తు అయిపోయింది ఇది. యోగా చేస్తే
మళ్ళీ చేయకపోతే మళ్ళీ ఉపవాసం పోతాడు ఎట్లా అని మళ్ళీ లేచి చేత కాకుండా
తినుకుంటూనే చెప్పు అన్నీ. అట్లుంటుంది ఇది. నా బుర్ర చూస్తలేవు కానీ నీ బుర్ర చూస్తున్నావు అని అన్నావు. గిది ఇక శంషాబాద్ పోతున్నాం. ఈరోజు శంషాబాద్లో ఉంది పని. ఇక మా వరలక్ష్మి కొంచెం చెవు నొప్పి అంటుంది. ఇక నేను చెప్పిన హాస్పిటల్ పోవా అని, పోతుందో పోదో నాకైతే తెలియదు.
కూరగాయలకు పోయి వస్ కూరగాయలు ఇంట్లో లేకపోతేనేమో లేవు లేవు అనిపిస్తుంది. కూరగాయలకు పోయి వచ్చినాం అనుకో ఇవన్నీ ఏరి అన్నీ తీసి పెట్టే వరకు పెద్ద బెజార్ అయితే అనిపిస్తుంది. ఫ్రెండ్స్, రవి అయితే పనికి వెళ్ళిపోయిండు. ఇక రెండు మూడు రోజుల నుంచి హెల్త్ అయితే కొంచెం నాకు బాగాలేదు, ఫుల్ చెవి నొప్పి, అస్సలు చేత అవుతలేదు. ఇక ఇంట్లో ఇక చేయకపోతే పని ఏ పని అయితే కాదు, చెయ్యక తప్పదని అయితే స్లోగా అట్లా పని అయితే తీసుకుంటున్నా. కూరగాయలు చూస్తారు కదా, కూరగాయలు అయితే ఇవన్నీ ఇట్లా సర్దేసిన. హాయ్ టు అందరికీ. ఈరోజు అయితే మేము కూరగాయలకు అయితే వెళ్ళినాము. పొద్దున మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళినాము. కూరగాయల రేట్లు అయితే హెవీ అయితే లేవు. తెచ్చినాము పుంటి కూర, ఇవన్నీ అయితే తీసుకొని వచ్చినాము. పచ్చిమిర్చి ఎక్కువ రేట్ అయితే లేవు, నార్మల్గా నార్మల్ రేట్ ఉన్నాయి. వంకాయ, బెండకాయ, ఆలుగడ్డ అయితే నేను ఇంట్లో కిలో ఉండే, మళ్ళీ నేను లేవేమో అనుకొని మళ్ళీ తీసుకొని వచ్చిన. ఆలుగడ్డ అయితే ఫుల్ ఉంది. ఈ ఆలుగడ్డతోనైతే ఏదో ఒక ప్రయోగం అయితే చేస్తాను. ఆలుగడ్డ, బెండకాయ, క్యాప్సికమ్, క్యారెట్ అన్నీ ఫార్టీ థర్టీ నార్మలే ఉన్నాయి రైతు బజార్లో. అందుకని కొంచెం ఇప్పుడు మాకు ఇది టెన్ డేస్ వరకు వస్తాయి అన్నట్టు కూరగాయలు ఒక్కసారి మార్కెట్కి పోతే. ఇక ఆయన అయితే క్యారెట్, బీట్రూట్ ఇన్ని తెచ్చుకొని వస్తాడు. మార్కెట్కి పోతే చాలు. ఇవి సపరేట్ తెచ్చిన, ఇంకా టమాటా తెచ్చిన. ఇంకా చూడండి పాలకూర, కూరగాయలు ఇట్లా అయితే సదిరేసిన. ఇప్పుడైతే ఈ ఉల్లిపొరక, పుంటి కూర ఇది ఏరి పక్కకైతే పెట్టేసేయాలి.
ఇక బండి చూడు, జర చూసి నడపండి బ్రో, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
అరే నీ అవ్వ గింతగానం పూలగొట్టిర్రు వారిని. ఎప్పటి నుంచో మా వరలక్ష్మి మారేడాకు మారేడాకు అదే మందార ఆకు నెత్తికి పెట్టుకునేది ఖచ్చితంగా నాకు కావాలి అని అనిండే. ఇక ఉండి సరేలే ఏం చేద్దాము అని నేనైతే ఇక్కడ శంషాబాద్ దగ్గర నక్షత్ర విల్లాలోకి వచ్చిన. ఇదంతా విల్లా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ చేసిన తర్వాత మేడంకి అడిగిన, మేడం నాకు కొంచెం మారే ఇది ఆకు కావాలి, ఈ ఆకుతోని మా వైఫ్కి హెయిర్ గ్రోత్ కోసం అంట ఆమె అడిగింది అని అంటే, సరే బాబు తీసుకో, కింద పడినవి ఇక కొన్ని కొన్ని అయితే ఆల్రెడీ దేవుడి దగ్గర పెట్టినావంట, కానీ అడిగినాను తీసుకో బాబు పాడేసే బదులు ఇట్లనే వాడుకో అని అన్నది. ఇంక మ్యాక్సిమం అయితే చాలా వరకు పడిపోయినాయి. సో నా ప్రయత్నం ఏంటంటే ఇలా వేస్ట్ కాకోకుండా అనే కన్నా యూజ్ చేసుకుంటే బెటర్ అని ఇలా అయితే తీసుకున్నాను. మా వరలక్ష్మి అయితే ఇంకెంత సంతోషపడుతుందో ఇంటికి వెళ్ళిన తర్వాత. ఎంత అంటే ఎన్నో రోజుల నుంచి అడుగుతూనే ఉంది, నేనైతే నేను అంత పట్టించుకోలేదు. చూస్తారు కదా ప్రతి ఇంటికి మారేడు అదే మందార ఆకు చాలా బాగా ఇక్కడ మంచిగా గ్రోత్ అయింది. ఎక్కడ గ్రోత్ అయిందో నాకైతే తెలియదు, కానీ మా ఇంటి సైడ్ అయితే అంత లేదు. కానీ ఇక్కడ విలేజ్ దగ్గర కదా మేము ఉండే శంషాబాద్ దగ్గర వర్క్ చేయనీకి ఇది విల్లాలు ఇవి. ఒక్కొక్క విల్లా ఇట్లా ప్రతి విల్లాకి ఇట్లా ఇట్లా మొత్తం సెటప్ చేసి ఇదంతా ఇట్లా ఉంటుంది. ఇంటికి పోయిన తర్వాత మా వరలక్ష్మి ఏమంటుందో ఈ మారేడాకు గురించి అదే మందారాకు గురించి అయితే కంప్లీట్గా అయితే తీసుకున్నా. చూస్తారా మందారాకు. ఇంటికి వెళ్ళిన తర్వాత దాన్ని రెమెడీ చేసి, మా హెయిర్ ఈ మధ్యకాలంలో అంత గ్రోత్ లేదు. మేము తిరుపతికి పోయి వచ్చిన తర్వాత నుంచి కొంచెం కొంచెంగా వస్తుంది. ఇప్పుడు ఈ ఇట్లా చేస్తే అనే మనం వస్తుండొచ్చేమో అనుకుంటున్నాను. ఆ పిచ్చి ఆమెకు తెలియదు. ఇంకో రెండు నెలలు అయితే మేము మళ్ళీ తిరుపతికి పోతామని. సంవత్సరానికి ఒక్కసారి అయితే పోతాం భయ్యా ఖచ్చితంగా. అది బయటికి వెళ్తున్నాం. మా లచ్చమ్మతో ఇంకో కొంతసేపు ముచ్చట్లు పెట్టాలి. అయితే మల్లేష్ అన్న ఫోన్ కావాలిరా, ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది అంటే సరే అన్న, ఈయనే బజాజ్ షోరూమ్ కదా శంషాబాద్ దగ్గర మా తమ్ముడు ఎట్లా ఉంటాడు, సరే ఆడ పోయి ఒకసారి కనుక్కుందామని ఫోన్ అయితే ఓకే చేసుకుండు. V twenty nine eight G B ర్యామ్ది okay చేసుకుండు. కానీ అది తర్వాత అది యాక్సెప్ట్ కాక రెడ్మీ టూ హండ్రెడ్ కెమెరాది ఏదో సంథింగ్ తీసుకుండు. సో <clears throat> అది లాస్ట్కి అయితే అతనిది సివిల్ స్కోర్ వచ్చి ఆరు వందల అరవై ఐదు ఉన్నందుకు రాలేదు. ఇంకా ఉండి వాళ్ళకి అడిగితే ఏడు వందల యాభై నుంచి ఎక్కువగా ఉంటే మనకి సివిల్ స్కోర్ నుంచి ఏమైనా అవైలబుల్ ఉంటుందా అంటే సరేలే ఏం చేద్దామని ఇంక ఇంటికి వచ్చేసినాం భయ్య.
వచ్చిండా మీ డాడీ?
వచ్చిండు.
మీ మమ్మీ ఏం చేస్తుంది?
మా మమ్మీ వంట చేస్తుంది.
రొట్టె చేసింది కదా.
ఏమైనా జ్వరం వచ్చిందా? ఏడొచ్చింది? ఎంత వచ్చింది జ్వరం? కొంచెం వచ్చిందా, ఎక్కువ వచ్చిందా?
కొంచెం.
హాస్పిటల్ పోలే?
ఓడి.
ఎందుకు?
ఏమో.
చూదిస్తాడని పోలేవు.
ఎందుకు?
చెల్లె ఏం చేస్తుంది?
ఏం చేస్తలేదు.
స్కూల్ పోయినాను?
చుక్కలు చుక్కలు.
ఏం చుక్కలు చుక్కలు?
అంగు.
జేజా
జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
టిఫిన్లో ఏం కట్టింది మళ్ళీ మీ మమ్మీ? అలా
ఇల్లనా?
టిఫిన్
టిఫిన్. చికెన్.
చికెన్. మీ డాడీ చికెన్ తెచ్చిండా? నువ్వు స్కూల్లో చికెన్ తీసుకోతావా? ఏమనరా?
ఏమన్నా
ఎందుకు?
ఏమన్నట్టు నేను ఇంటికి.
ఎందుకే ఎందుకు పోతావు? చికెన్ తిని వస్తావా? మరి నాకు వేస్తావా?
తెలుసా తెలుసా.
పో మళ్ళీ చెప్పిరా పో మీ మమ్మీకి, మమ్మీ డాడీ చికెన్ తెచ్చిండు కదా, అక్కకు కూడా కొంచెం చికెన్ అని చెప్పేసి రావాలి. ఏం చెప్తావు?
తీసుకొని వస్తా.
అది వద్దు బేటా. ఏం చెప్తావు మీ మమ్మీకి? ఏంది మీ మమ్మీకి ఏం చెప్తావు? కాదు చికెన్ తెస్తాన్నావు కదా నాకు, సరేనా?
నేను మొన్న కిరాణా షాప్లో తీసుకున్నా, అంత టేస్ట్ రాలేదన్న. కిరాణా షాప్లో తీసుకున్నా అంత టేస్ట్ రాలేదంత. మళ్ళా దేకింగే అది ఏమిచ్చింది మమ్మీ? మా చందన ఇది ఇచ్చింది. ఏమంటారు దీన్ని?
అప్పాదంటారు.
అప్పాలు ఇచ్చింది. ఏంటంటే జర మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
ఈసారి మనం పండగకి ఏం చేసుకోలేదా? ఏం చేయాలి చెప్పు, చేస్తా.
అమ్మా ఇంట్లో నూనె లేదు, కొంచెం నేను ఇంటికి కిరాయి లేదు, ఫోన్ ఈఎంఐ ఉంది, ఎందుకనో కిరాయి అయిపోయింది కానీ ఈఎంఐ ఉంది.
అవన్నీ సాంగొద్దు.
ఏం బాబా?
కడక్ చేస్తే ఇంకా సూపర్ ఉంటుండేనే. పిచ్చి పిల్ల.
ఇవాళ అయితే ఫుల్ అంటే ఫుల్ నవ్విన.
ఏమన్నా వీడియో తీసినా?
తీసిన తీసిన.
నేను ఇప్పుడే ఇంటికి వచ్చిన.
ఆ నవ్వుట్లో నా చెవు నొప్పి మస్తు ఉండే పెయిన్.
నా భార్య ఏమో ఇష్టమైనది ఇస్తా అన్నది, అది అందుకే ఆడబెట్టిన.
నాకు పన్ను నొప్పి ఉందా, నేను స్వీట్ తినా.
పాయసం కూడా చేసింది.
లచ్చమ్మ.
నాకు ఏమొస్తున్నాయి బాబు, స్వీట్ల మీద స్వీట్లు వస్తున్నాయి.